హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇదిగోండి, ఈరోజు కొత్తిమీర, ఈ కొత్తిమీరతో కారపొడి కారపొడి ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే కొత్తిమీరని క్లీన్ చేసుకుంటున్నాను నేను. ఇదంతా శుభ్రంగా కడిగి ఆ ప్రాసెస్ తర్వాత చూపిస్తాం. ముందర ఇది కడిగి ఆరబెట్టాలి కదా. ఓకే అండి, ఇదిగోండి శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకొని కడిగి ఇలా వడేసాను. ఇప్పుడు మళ్ళీ పొడి బట్ట మీద ఆరబెట్టి బాగా ఆరిపోవాలి. అప్పుడు మనం కారపొడి సిద్ధం చేసుకుందాం. ఇప్పుడు ఆరబెట్టాలండి ఇది. ఇదిగోండి కత్తి కొత్తిమీర మూడు కట్టలు అయితే తీసుకున్నాను నేను. శుభ్రంగా కడిగి గాలికి ఆరబెట్టి ఇదిగోండి ఇలా కట్ చేసుకున్నాం. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే కొత్తిమీర కారం, కరివేపాకు కూడా ఇలా కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ కరివేపాకును కూడా ఇలా శుభ్రం కడిగి కట్ చేసుకున్నాం. ఇప్పుడు కారంలో కావాల్సిన పదార్థాలు మిరపకాయలు, వెల్లుల్లి, చింతపండు, ధనియాలు, నువ్వులు. ధనియాలు ఎక్కువ తీసుకోవసరం లేదు, ఎందుకంటే ఇది మనకు కొత్తిమీరే కదా, ఈ ఫ్లేవర్ బాగుండాలి. ఇవన్నీ కొంచెం తగ్గించేసుకోవాలి. ఇదిగో ఎండుమిరపకాయలు ఇవి తీసుకున్నాను నేను, ఒక ముప్పై కాయలు ఉంటాయి. చింతపండు,
అలాగే జీలకర్ర,
జీలకర్ర మన ఇష్టం, ఎంత అయినా వేసుకోవచ్చు.
ఉప్పు.
ఉప్పు. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి ఇవన్నీ వేపుకుందాం. ముందులో వెలిగించానండి. కొంచెం కొంచెం ఆయిల్తోనే వేపుకుందాం మనం, ఎక్కువ ఎక్కువ ఆయిల్ ఏం అవసరం లేదు. కొద్దిగా వర్షాలు పడుతున్నాయి కదండి, కారం కారంగా ఉంటేనే బాగుంటుంది నోటికి. పద్దాక చింతపండు పచ్చడి, టమాటా పచ్చడి కాకుండా ఇలా కొత్తిమీర, పుదీనా పొడిలాగా చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఇలా మిరపకాయలు వేగుతున్నాయి. ఇప్పుడు ధనియాలు వేసేద్దాం.
మిరపకాయలు తొందరగా వేగిపోతాయి కదా. ఇప్పుడు మనం జీలకర్ర కూడా వేసేద్దాం. ఇదిగోండి జీలకర్ర. వీటిలో కావాల్సిన ఇదిగోండి ఉప్పు కూడా, రాళ్ళ ఉప్పు. మరి ముఖ్యంగా ఏంటంటే ఇది కొత్తిమీరని ఏది డామినేషన్ చేయకూడదు, అప్పుడు బాగుంటుంది కారపొడి. దీంట్లోనే ఈ చింతపండు అయితే పెట్టేద్దాం, ఎందుకంటే తడిగా ఉంటే బాగోదు. ఇది ఒక వారం రోజులు బయటే నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆ తర్వాత వచ్చి ఇదిగోండి వెల్లుల్లిపాయలు తొక్కతోనే వేసేస్తున్నా. ఇలా పొడి అనుకోండి ఇడ్లీలోకి దోశలోకి. ఇప్పుడు ఉప్పు కూడా వేసేద్దాం. ఇదిగోండి నువ్వులు కూడా. ఇంకా వేరుశనగపప్పులు శనగపప్పులు ఇవన్నీ వేయకూడదండి, ఆ ఫ్లేవర్ పోద్ది. కొత్తిమీర ఫ్లేవర్ అయితే పోద్ది, మనం తినేటప్పుడు బాగోదు. చూడండి చిటపట్లాడుతున్నాయి నువ్వులు, అందుకే లాస్ట్లో వేసింది. నువ్వులు ఎప్పుడైనా సరే లాస్ట్లో వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు అటు ఇటు వేగితే సరిపోతుంది, ఆ వేడికే వేగిపోతాయి. స్టవ్ అయితే ఆపేసి వేరే ప్లేట్లో తీసుకుందాం, మనం ఆరబెట్టుకుందాం. మళ్ళీ వేరే పాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. చూసారుగా కొద్దిగానే ఆయిల్, ఎక్కువ వద్దు. ఇప్పుడు ఆయిల్ వేగింటే
ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు కరివేపాకు యాడ్.
కరివేపాకు వేపుకుందాం ముందర. కరివేపాకు బాగా వేగాలండి. ఆ మిరపకాయల్లో వేసి వేపొచ్చు, కానీ మెత్తబడిపోతుంది. మిక్సీ పట్టేటప్పుడు కొంచెం ఇబ్బంది పడాలి. అందుకని నేను ఇలా విడిగా వేపుతున్నాను. అంటే కరివేపాకు ఇలా పట్టుకుంటే పరపరలాడాలి, అప్పుడు మనం మిక్సీలో బాగా తిరుగుద్ది. అలా వేపుకోవాలి. మంచి వాసన వస్తుందండి కరివేపాకు
అవునమ్మమ్మ,
వేపుతుంటే. అది ఫ్రెష్గా ఇప్పుడే శుభ్రం కడిగి తుడిచి వాటర్ అవి లేకోకుండా ఏదైనానండి మనం నీట్గా చేసుకుంటే అవి బయట పెట్టుకున్న నాలుగు రోజులు బాగుంటాయి. ఓకే అండి, కరివేపాకు అయితే దగ్గరికి వచ్చేసింది. వేరే గిన్నెలో తీసేసుకుందాం.
కరివేపాకు అయితే పక్కన పెట్టేసామండి. ఇప్పుడు మనం కొరియాండర్ని ఫ్రై చేద్దాం.
కొంచెం
సేమ్ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఇప్పుడు కొరియాండర్ని యాడ్ వేసుకుందాం.
రెండు సార్లు
ఒక్కసారే కాదండి, రెండు సార్లుగా ఫ్రై చేసుకో అదే వేపాలండి. ఇప్పుడు మనం కరివేపాకు కూడా వేసేద్దాం, గ్రైండ్ చేసుకుందాం.
ఇదిగోండి, కొత్తిమీర కూడా ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, చూడండి. ఇప్పుడు మనం కరివేపాకు, మిరపకాయలు, ధనియాలు, నువ్వులు, చింతపండు, వెల్లుల్లి అంతా మిక్సీ పట్టేసాం కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇదిగోండి, ఇది ఆరిపోయింది, కొత్తిమీర ఆరిపోయింది. ఇదిగోండి,
ఓకే,
ఇలా మనం ఈ కారాన్ని దీంట్లో వేసి కలిపేసుకుందాం. ఇది మిక్సీ పట్టకూడదండి, కొత్తిమీరని శుద్ధ శుద్ధ అయిపోతుంది. కాబట్టి మనం ఇలా కలుపుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు చూడండి ఒకసారి చేసి చూసి అప్పుడు నాకు కామెంట్ చెప్పండి. కొత్తిమీర కారం అండి ఇది, నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను. మొత్తం జీలకర్ర అన్నీ మిక్సీ పట్టేసాం కదా మనం. ఇంకా దీంట్లో ఏమి వాడలే, మిన మినపప్పు కానీ వేరుశనగ పప్పు కానీ అవన్నీ వద్దు ఇక, ఎందుకంటే కొత్తిమీర ఫ్లేవర్ అసలు ఇక మనకు తెలీదు తినేటప్పుడు. ఇగో చూడండి, ఇలా ఇగోండి, ఇలా మనం గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఒక నెల రోజులు బాగుంటుంది. ఇగో చాలా బాగుందండి, ఉప్పు అన్నీ సరిపోయినాయి, చింతపండు కూడా పుల్ల పుల్లగా బాగుంటుంది.
నోరూరిపోతుంది.
ఎన్నిసార్లు బాగుంటుంది బాగుంటుంది అని నేను అంటున్నానని ఏమనుకోవద్దు. ఈ రోజుల్లో వర్షాకాలంలో ఇలా బాగుంటుంది. కరివేపాకు కూడా వేసాం కదా. ఓకేనండి,
స్మెల్ అయితే అదుర్సండి. తింటే ఇప్పుడు టేస్ట్ చేయాలి ఎలా ఉందో.
కొద్దిగా ఆరినాక మనం
వేరే బౌల్లో తీసుకొని స్టోర్ చేసుకోవాలి.
కారం అంతా మిరపకాయలు అవన్నీ సరిపోయినాయండి. చాలా చాలా బాగుంటుంది.
చాలా చాలా బాగుందండి.
అంతే, కొత్తిమీర కారం రెడీ. ఇగోండి, మన కొత్తిమీర కారం అయితే రెడీ అయిపోయింది. ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.